హలో అండి అందరికీ. ఇక ఇక్కడైతే ప్రణయ్కి అయితే దోశ తినిపించేస్తున్నా. స్కూల్కి అయితే టైం అయిపోతుంది. లేట్గా లేస్తే లేట్గా తింటాడు. టైం అయితే అయిపోతూనే ఉంటుంది. మళ్ళీ ఒక పక్క తినకుండా పోతేనేమో తినలేడు అని బాధ ఉంటుంది. ఇక తినేసిండు, ఇక దెబ్బ దెబ్బ పోతుండు. మస్తు టైం అయిపోయింది, అంటే ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ లేట్ అయిపోయింది. ఇక ఏం చేస్తాను, తప్పదు కదా, తినలేడని ఇక అట్లానే పంపించలేము కదా. ఇక అట్లా అని ఎంత కొంత కొంచెమన్నా తినిపించేసి పంపిస్తున్నాం. ఇంకా ఈ బ్లాగ్ అయితే ఆగస్ట్ 1 రోజు బ్లాగు, ఇంత లేట్గా అప్లోడ్ చేస్తున్నా. కొంచెం ప్రణయ్ కూడా మళ్ళీ సిక్ అయిండు, హెల్త్ బాగాలేకుండే. సో దానివల్ల నాకైతే ఇక వీడియోస్ ఏం పెట్టాలని కూడా అనిపించలేకుండే. ఇక అందుకే ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ఇక దోశ అయితే వదిలేసిండు సగము, ఇక ఏం చేస్తాం, టైం అయిపోయింది కదా. ఇక మొన్న బోనాల రోజు కొబ్బరికాయలు అన్నీ కొట్టిన ఉంటాయి కదా, ఇక దాంతో అయితే కొబ్బరి లడ్డూలు, ఇక ఇదైతే బెల్లంతో చేస్తారు కదా, అది చేయించుకుని ఉండే మోయినాంటి తోటి. ఇక ఇక్కడైతే దొండకాయ ఫ్రై చేసిన, ఇంకా మిరియాల చారు కూడా చేసేసిన మామయ్య కోసం. ఇక నేను ప్రణయ్ మా ఆయన అయితే మా చిట్టత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వాళ్ళకైతే బోనాలు ఉండే ఈ రోజు. ఇక మా అత్తమ్మ అయితే 31 రోజు ఈవినింగే వెళ్ళిపోయింది. ఇక మేమైతే ఇక ఈ రోజు వెళ్తున్నాం నెక్స్ట్ డే. ఇక ప్రణయ్ కూడా స్కూల్ ఉంది కదా, ఇక అట్లా అనేసి డుమ్మా కొట్టేయడం ఎందుకులే అని. ఇక ఇడ్లీ పిండి అయితే మొత్తం మూడ్చి పెట్టేసిన, కొంచెం అంత ఉంది. ఇక ఇదైతే బెండకాయ పచ్చడి నిన్న ట్రై చేసి ఉండే ఎట్లా వస్తుందని ఫస్ట్ టైము. టేస్ట్ అయితే పర్వాలేదు, మంచిగానే వచ్చింది. ఇక దీపం అయితే పెట్టాలి స్నానం చేసేసి. ఇక ప్రణయ్ వెళ్ళిపోయాక ఫ్రెష్ అయ్యి పెడదామని ఆగినుండే. నార్మల్గా అయితే ఎవ్రీ సాటర్డేస్ నేనే పెడతాను, అది కూడా కొన్ని రోజుల నుంచే పెడుతుండే. ఇక అత్తం లేదంటే ఇక దీపం పెట్టే డ్యూటీ నాదే ఉంటుంది. ఇంతకుముందు మా మామయ్య పెడుతుండే, ఇప్పుడు మా మామయ్య పెడతలేకుండే. ఇక నేను కూడా ఫ్రెష్ అయిపోయినా, దీపం కూడా పెట్టేసినుండే. పువ్వులు కూడా కొంచెమే ఉన్నాయి. ఇక ఎక్కువ మటుకు ఎక్కువ ఏం పెట్టలే, మళ్ళీ మార్కెట్కి పోతేనే. ఇక దీపం కూడా పెట్టేసినుండే కదా, ఇక తొందరగా బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని దోశలు అయితే వేసుకొని తింటున్నా. ఎట్లయినా నా ఫేవరెట్ దోశలు కాబట్టి ఇక బాధ లేకుండా తినేయడమే. ప్రణయ్ కూడా ఇష్టమే కదా. నైట్ ఎట్లయినా వచ్చే వరకు లేట్ అవుతుంది, అక్కడే తినేసి వస్తాం. లేదంటే ఇంటికి వచ్చినా కూడా దోశల పిండి ఉంది కదా, దోశలు వేసుకొని తింటే అయిపోతుంది. మీకు కూడా చాలా వీడియోస్లో బచ్చలాకు చెట్టు చూపించిన ఉండే కదా, అదంతా మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఎండిపోతుంది చెట్టు అంతా. ఇదేదో పిచ్చి చెట్టు అయితే వస్తుంది, మరి ఇది ఏం చెట్టు కూడా తెలియదు. ప్రణయ్కి సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఊరికి పోయిన ఉండే కదా, అప్పుడు నేను పోయేప్పుడు మంచిగానే ఉండే. నేను పోయి వచ్చే వరకు మొత్తం చెట్టు అంతా ఖరాబ్ అయిపోయిన ఉండే. ఎంత మంచిగా వస్తుండే ఆకు పెద్ద పెద్దగా, కానీ ఎందుకో ఏమో ఏమైందో ఇదేమో ఆకు వస్తుంది. ఇది ఏ ఆకు కూడా నాకైతే అర్థమవుతలే. మంచి చెట్టు మొత్తం ఖరాబ్ అయిపోయిన ఉండే. ఇక మనీ ప్లాంట్ ఒకటి మంచిగా ఉంది. ఇక మొన్న కాకరకాయలు తీసుకొస్తే ఆ విత్తులు ఉంటే కొంచెం వేసినుండే. కాకరకాయ చెట్టు అయితే ఇప్పుడే వస్తుంది, చూడాలి. ఇక నేనైతే దోశలు వేసేసుకున్నా. చట్నీ లేకుండే ఏం చేయలేకుండే. మా అమ్మాయికి అయితే పొద్దున ఆవకాయ ఉండే కదా పచ్చడి, అదే పెట్టి దోశలు వేసిన. ఇక కొంచెం మొయినంటి పచ్చడి చేస్తే ఇక ఆమె దగ్గరికి వెళ్ళి కొంచెం పచ్చడి తెచ్చుకొని ఇక టీవీ ఆన్ చేసుకొని మంచిగా రిలాక్స్గా కూర్చొని సాంగ్స్ వింటూ తింటూ టీవీ చూస్తున్నా. ఇక మా ఆయన అయితే ఫ్రెష్ అవుతుండు. ఇక ప్రణయ్ కూడా ఆల్మోస్ట్ వచ్చే టైం కూడా అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది కదా, టిఫిన్ తిని వెళ్ళిపోతే అయిపోతుంది అన్నట్టుగా తినేస్తున్నా. ఇక చాయ్ కూడా పెట్టేసుకున్నాం. మనకైతే చాయ్ కంపల్సరీ కదా. ఇంతకు ముందు అయితే మంచిగా 2 టైమ్స్ తాగుతుండే, మార్నింగ్ ఈవినింగ్. ఇక ఈవినింగ్ అయితే మొత్తానికి బంద్ చేసేసిన, ఖాళీ మార్నింగ్ ఒకటేసారి తాగుతా. అది కూడా తాగకుండా స్కిప్ చేస్తే పక్కా హెడేక్ అయితే వచ్చేస్తుంది, అంత అడిక్ట్ అయిపోయిన ఉండే చాయ్కి. ఇక ఇక్కడైతే నేను ఈ డ్రెస్ వేసుకుంటున్నా, నార్మల్ సింపులే వేసుకుంటున్నా. ఈ డ్రెస్ అయితే అత్తమ్మ ఎగ్జిబిషన్కి పోయిన ఉండే కదా, అప్పుడు తీసుకొచ్చింది. బ్లాక్, దీని మీద వైట్ థ్రెడ్స్ వచ్చిండే. అట్లా నేను వైట్ లెగ్గిన్ అని చున్నీ వేసుకుంటున్నా. దీని మీద కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి, గోల్డ్, రెడ్, గ్రీన్ ఉంది. దానికి తగ్గట్టు కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఎక్కువ వైట్ ఉందన్నట్టుగా ఇక వైట్ వేసుకుంటున్నా. ఇక ప్రణయ్కి అయితే ఈ టీ షర్ట్ తీసినుండే, ఇదైతే బ్లూ అనుకుంటా, అట్లనే ఉంది, బ్లూలానే ఉంది. మరి వీడియోలో అయితే డిఫరెంట్ ఉంది కలర్ అయితే. ఇక ఈ జాగర్ అయితే వేస్తున్నా. ఇదైతే ఇంకా వేయలేకుండే, వాడి బర్త్డే టైంలో తీసినుండే, ఇంకా అట్లానే ఉందని వేసేద్దాము, చిన్నగా అయిపోతుంది డ్రెస్సెస్ కూడా అట్లా అనేసి ఇక ఈ రెండైతే వేద్దామని. టీ షర్ట్ వేస్తే విశాల్ మార్ట్లో తీసుకొని ఉండే, ప్యాంట్ అయితే ట్రెండ్స్లో తీసుకున్నా. ఇక నేనైతే ఈ ఆక్సిడైజ్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నా. ఇవైతే అత్తమ్మ తిరుపతికి పోయినప్పుడు సేవకి పోయింది కదా, అప్పుడు తీసుకొచ్చినుండే. ఇక ఈ ఇయర్ రింగ్స్ పెట్టేసుకుంటున్నా. బ్లాక్ స్టోన్ ఇంకా వైట్ స్టోన్స్ ఉన్నాయి కదా, మ్యాచ్ అవుతుంది అన్నట్టుగా పెట్టుకుంటున్నా. ఇక దీనితో అయితే చోకర్ మంచిగా ఉంటుంది సెట్ అయితే. ప్రణయ్ కూడా స్కూల్ నుంచి వచ్చేసిండు. ఇక ప్రణయ్ని కూడా రెడీ చేసేసిన, నేను కూడా రెడీ అయిపోయినా. ఇక ఈ బ్యాగ్ అయితే చిట్టత్తమ్మ వాళ్ళదే, ఇక ఇచ్చేద్దామని తీసుకెళ్తుండే. అప్పుడు అత్తమ్మ తిరుపతికి పోయేటప్పుడు తీసుకొచ్చినుండే. ఇక మా అత్తమ్మ కూడా యాత్రలు పోతుంది, కాశీ, ఇక నేపాల్ అట్లా కొన్ని ప్లేసెస్కి. సో బ్యాగ్ యూస్ అవుతుంది కదా ఇట్లా అని ఇక అత్తమ్మ తీసుకెళ్తే మర్చిపోయినుండే. మేమైతే తీసుకుపోతున్నాము, బైక్ మీదనే కదా ముంగడ పెట్టి తీసుకుపోవచ్చు అన్నట్టుగా.
మనం ఏం చేద్దాం తాత బండి తీసుకొని?
ఇక మొత్తానికి మేమైతే స్టార్ట్ అయిపోయినాం. ఆల్మోస్ట్ టైం అయితే 12:15 అయింది అనుకుంటా. ఎండ కూడా లేదు, వెదర్ కూడా చల్లగా ఉండే. సోయల్ హోటల్ అయితే పాయ తిని చాలా మంత్స్ అయిపోయినుండే. ఇంతకుముందు ఎప్పుడో తిన్నా కానీ చాలా గ్యాప్ వచ్చింది ఈసారి. నాకు ఇంతకుముందు అలవాటు లేకుండే పాయగిన. ఇక ఇక్కడ హైదరాబాద్కి వచ్చినాకనే నాకు అలవాటు అయినుండి. ఇంకా ట్రాఫిక్ కూడా లేదు, తక్కువనే ఉంది. ఇక నేనైతే ఫుల్ ఇంటికి పోయే వరకు అయితే వీడియో ఏం తీస్తలేకుండే. ప్రణయ్ ఉన్నాడు వెనకాలనే కూర్చున్నాడు, ముంగట నుంచోలేకుండే.
ఇక నాకు వీడియో తీయడానికి కూడా కష్టమవుతుంది కదా అన్నట్టు. ఇక ఇదే గుడిలోనే మా అత్తమ్మ వాళ్ళు బోనాలు ఎత్తేది. ఇంతకు ముందు కూడా మీకు వీడియోస్లో చూపించిన కదా ఈ గుడి, చాలా బాగుంటుంది గుడి అయితే. ఇక మేమైతే వచ్చేసినాం ఇంటి దగ్గరికి అయితే. నాకు తెలిసి బోనాలు అయితే ఎత్తేసి ఉండొచ్చు. ఆల్మోస్ట్ టైం అయితే ఇప్పుడు 1, 1:15 అయిపోతుంది. ఎంతైనా జర లేటే వచ్చినాము. ప్రణయ్ స్కూల్ లేకపోతే జల్దీ వచ్చేస్తుండే.
చూస్తూ చూస్తుండగానే టైం కూడా 2 అయిపోయింది. ఇక అందరూ తినడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇక మేము వచ్చే వరకే చెప్పినుండే కదా, బోనం కూడా అయిపోయింది, ఎత్తేసారంట. 10, 10:30 వరకు ఇంట్లోకి వెళ్ళి స్టార్ట్ అయ్యారంట. ఇక మొత్తం రెడీ అయిపోయింది, అయిపోయింది కూడా. ఇక మేమైతే తినే టైంకి వచ్చేసినాము, లంచ్ టైంకి. ఇక్కడ మా చిట్టత్తమ్మ అయితే అందరికి వడ్డిస్తుంది. వాళ్ళ స్టేషన్లో ఒక 5 మెంబర్స్ని లంచ్కి పిలిచినుండే, ఇక వాళ్ళే వస్తే వాళ్ళకి వడ్డిస్తుంది. సరే రండి, ఈరోజు మా అత్తమ్మ ఏమేమి స్పెషల్ చేసిందో బోనాలకి చూపిస్తాం మీ అందరికీ. సాంబార్ చేసింది, అన్ని కూరగాయలు వెజిటేబుల్స్ అన్నీ వేసి. ఇంకా ఇదేమో రైతా. ఇదైతే నా ఫేవరెట్ చికెను. ఎంతైనా చికెనే మన ఫేవరెట్ ఉంటుంది ఎప్పుడు. ఇంకా ఇది మటన్ కర్రీ అయితే మంచిగా మంచిగా అయిన ఉండే, టేస్ట్ కూడా మస్తుంది. ఇంకా ఇదేమో పప్పు చేసింది. ఇక వెజ్ వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళ కోసము. ఇంకా వేడివేడిగా పూరీలు అయితే ఇప్పుడే దేవుని ఉండే. ఇంకా బగారన్నం ఎప్పటిలానే. ఇక్కడ మా ఇష్ట అయితే చైర్ నచ్చి టెంప్ట్ అయ్యి కూర్చొని తింటుంది. ఇక ఒకతే కూర్చొని తింటుందంట, తింటుంది. మా ప్రణయ్ అయితే ఫోన్లో మునిగిపోయారు, అందరు తింటారు. ఇక వాడికైతే తినిపియాలి, తినిపిద్దాంలే అని. ఇక అత్తమ్మ ఈరోజు థర్స్డే నాన్ వెజ్ తినదు అంటే ఇక పన్నీర్ బటర్ మసాలా చేయమంటే ఇక నేనైతే అదే చేస్తుండే. ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెం దగ్గరకు వచ్చాక ఆయిల్ బంద్ చేద్దామని ఇక అట్లనే పెట్టినుండే. టైం అయితే 9 అయిపోయింది. మేమైతే స్టార్ట్ అయిపోయినాం ఇంటికి. ఇక ఇక్కడ వెళ్ళే దారిలో పోతురాజులు డాన్స్ చేస్తుంటే ఇక చూస్తూ పోతున్నాము. ఈవినింగే పోదాం అనుకున్నాం కానీ జల్దీ, కానీ ఇక అట్లా ఇట్లా చేసి ఇక మొత్తం టైం అయిపోయింది. ఇక తినేసి స్టార్ట్ అయిపోయినాము. ఇక మామయ్యకి అయితే పొద్దున చేసిన కర్రీస్ రైసే ఉన్నాయంట, అదే తింటా అన్నాడు. మేమైతే ఇంటికి వచ్చే వరకు 10, 10:30 అయిపోయింది. ఇక ఆ తర్వాత బ్లాగ్ ఏం తీయలే. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసిన. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hold me close till I get up. Time is barely.